అందరం కిందికి పోయి భోజనం చేసి వెళ్దాం. సాయంత్రం 5.
మంగళము పాడితే మోక్షమమ్మా శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము పుణ్య చారిత్రి నిన్ను నిరతమున పూజింతుమమ్మ మేము. రాజులకు శాసనము శ్రీ వాసవి అగ్నిలో దూకెనమ్మా. వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మా అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామంగమందున వాసవిని కూర్చుండబెట్టుకొనెను. అర్ధ శరీరం మందున చేర్చుకొని దర్శనము ఇచ్చెతాను. 102 గోత్ర దంపతులు అగ్నిలో భస్మమైరి. గురువైన భాస్కరుడు బాలులను దగ్గరకు చేర్చుకొనెను. శివ విమానములొచ్చెను. శైవులకు స్వాగతము చెప్పెనమ్మా. శంకరుని కడకేగెను. వైశ్యులు శూలపాణిని కాంచిరి. విష్ణుదూతలు వచ్చెను. వైష్ణవులు విష్ణుని గాంచిర.
వైశాఖ శుద్ధ దశమి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతిని పురస్కరించుకొని పోయిన నెల 7వ తారీఖున భజన కార్యక్రమం ఈ యొక్క జయంతి వేడుకలు ప్రారంభం చేసుకున్నాం. మరి నిన్నటిలో మంథనిలో ఉన్న వివిధ పాళీలను తీసుకొని నెల రోజులు అంగరంగ వైభవంగా భజన కార్యక్రమాలు నిన్నటితో ముగించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మన దేవాలయంలో ఉదయం నుండి అమ్మవారికి మంగళ స్నానాలు, ఆ తర్వాత అభిషేకాలు, వాసవి వ్రతం, పూజలు, తర్వాత మంగళహారతి, తీర్థప్రసాద వితరణ. ఇప్పుడు అందరికి కూడా భోజన ప్రసాదం ఉంటుంది. అలాగే కుంకుమ పూజలు, లలిత పారాయణం, వాసవి జీవిత చరిత్ర పారాయణం తదితర కార్యక్రమాలతో ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే సాయంకాలం శోభాయాత్ర అనంతరం హెచ్చరిక, లాలిపాట, జోలపాటతో ఈ యొక్క వాసవి జయంతి నెల రోజుల ఉత్సవాలు.